తర్వాత ఈ సినిమాలో మా హీరోయిన్, అంటే మేము గీతా గోవిందంలో పరిచయం చేసిన హీరోయిన్ ఇవాళ ఆ రోజే చూపించేసింది తన టాలెంట్. ఆ తర్వాత ఈ సినిమాలో ఎంత బ్రహ్మాండంగా చేసిందంటే, మీరు పుష్ప వన్ నథింగ్, ఈ పుష్ప టూలో ఆమె పర్ఫార్మెన్స్ చూడండి, అంత బాగా చేసింది. శ్రీలీల వచ్చింది పది నిమిషాలు ఏడు నిమిషాలు అయినా కూడా అసలు మామూలుగా లేదు. అది మీరు ఆల్రెడీ కొంత చూశారు. తర్వాత చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన దేవిప్రసాద్, దేవిశ్రీ ప్రసాద్ పదకొండు పన్నెండేళ్ల నుంచి నాకు తెలుసు. ఆ నాన్నగారు నా స్నేహితుడు. ఆయన ఎక్కడి నుంచో మనల్ని ఈరోజు దీవిస్తున్నాడు. ఆ దేవిప్రసాద్ ఈరోజు ఇన్ని సంవత్సరాల పాటు కంటిన్యూస్గా ఇన్ని హిట్స్ ఎలా కొడతావురా బాబు అని అడిగితే కూడా ఎవరు చెప్పగలరు దానికి. అలాగా.